Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనం. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు. హల్లెలూయా. దేవునికి ఒక ప్రవర్తన కలిగిన వారంటే హేయము, ఒక ప్రవర్తన కలిగిన వారంటే ఆయనకు ఇష్టము. సో ఏ ప్రవర్తన ఆయనకి ఇష్టం, ఏ ప్రవర్తన ఆయనకు హేయము అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, అబద్ధమాడే పెదవులు ఎంతో దేవుని పవిత్రమైన పరిశుద్ధమైన మాటలు, సత్యమైన మాటలు, సమాధానకరమైన మాటలు ఆలోచించి ఇతరులకు క్షేమమును కలుగచేసే మాటలు దేవుని బిడ్డలైన వారి యొక్క పెదవుల నుండి రావాలి. అలాంటి పెదవులంటే ఆయనకు చాలా ఇష్టము. కానీ హేయమైన పెదవులు, యెహోవాకు హేయమైన పెదవులు ఏంటి అంటే అబద్ధమాడే పెదవులు. సో మనం అబద్ధం అనేది చాలా సులువుగా మాట్లాడేస్తూ ఉంటాం, చాలా సులువుగా, అసలు తడుముకోకుండా. మరి ఎక్కడి నుంచి ఎలా వస్తుందో అర్థం కాదు, కానీ యాక్యురేట్గా అవతల వ్యక్తిని నమ్మించే విధముగా అబద్ధాలు మనము చాలా సులువుగా చెప్తూ ఉంటాం. అది చిన్నదైనా పెద్దదైనా కానీ అబద్ధం అనేది మాత్రం యెహోవాకు హేయమే. అది ఆయనకు అస్సలు కూడా ఇష్టము అవ్వడం లేదు. మరి ఏది ఇష్టం ఆయనకి, ఎలాంటి వారు ఆయనకి ఇష్టము అని మనం చూచినట్లయితే సత్యవర్తనులు ఆయనకు ఇష్టలు. సత్యవర్తనులు అంటే సత్యమే పలుకుతూ సత్యమును అనుసరించి నడుచుచు సత్యము వారి జీవితాలలో నుండి ఇతరులకు కనపరుస్తూ ఉన్న వ్యక్తులంటే ఆయనకు ఇష్టులు. దేవునికి ఇష్టులుగా ఉండడం అనేది మన వంతు మన ప్రయత్నం చేయాలి. ఆయనకి ఇష్టలుగా మనం ఉంటే ఏది మనకు అవసరమో అవన్నీ కూడా ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఏ ఒక్కటి కూడా ఆయన కొదువు చేయరు. కాబట్టి మానవులమైన మనము, ఆయన ప్రియమైన కుమారులు కుమార్తెలుగా ఉన్న మనము ఆయనకి ఇష్టమైన వాటిని మనము చేసి ఆయనకు ఇష్టలుగా ఉండి ఆయన యొక్క మంచిని మనము, ఆయన యొక్క ఆశీర్వాదాలు మనము సంపాదించుకోవాలి. అది ఎలా సంపాదించగలము అంటే మన పెదవులను సత్యము వైపుకు నడిపిస్తూ ఉన్నప్పుడు, మన ఆలోచన, మన మాటలు, మన నాలుక సత్యమే పలుకుతూ ఉండవలెను. ఆ సత్యము చెప్పుటం వలన మనకు నష్టము కలిగినప్పటికీ సత్యమును మనం మాట్లాడుతూ ఉంటే మా సత్యవర్తనులు అంటే సత్యమును అనుసరించి నడిచేవారు, సత్యమును వారి జీవితాలలో నుంచి కనపరిచేవారంటే యెహోవాకు ఇష్టులు. అటువంటి యెహోవాకు ఇష్టులుగా ఉండే ఆ గొప్ప ఆధిక్యత కేవలం మన పెదవులు మాట్లాడుతున్న సత్యమును బట్టి ఆయనకు ఇష్టులుగా ఉండగలం. అదే పెదవులు అబద్ధము మాట్లాడుట వలన ఆయనకు హేయులుగా ఉంటూ ఉన్నారు. ఆయనకు హేయులుగా ఉండుట మనకు భయంకరమైన శ్రమ. ఆయనకు ఇష్టలుగా ఉండుట గొప్ప ఆశీర్వాదం, గొప్ప సమాధానం, సంతోషం మన జీవితాల్లో మనం చూడగలం. సో అటువంటి పరిస్థితులలో సత్యమును పలికి ఆయనకి ఇష్టలుగా ఉండి ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదమును సొంతం చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమై యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నా ప్రభువా, నీ బిడ్డలమైన మేము ఏ విధంగా నడుచుకోవాలో మాకు ఎంతో స్పష్టంగా మీరు తెలియచేస్తూ ఉన్నారు. అబద్ధమాడే పెదవులు యెహోవాకు హేయమని, సత్యమున సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు అని మీరు చెప్తున్న మాటను బట్టి నీకే స్తోత్రాలు. సత్యవర్తనులుగా ఉండే ఆధిక్యతను నాయనా మేము పొందుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నాయనా ఈ రోజున ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారి జీవితాల్లో ప్రభువా సంతోషము, సత్యవర్తనులుగా ఉండి మీకు ఇష్టలుగా ఉండునట్లు నీ కృప వారికి అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు నాయన. అలానే దుఃఖములు, వేదనలు, కష్టములు, కన్నీటితో ఉన్న బిడలను మీరు కనికరించి కృప చూపించి అద్భుతం జరిగించి మీరున్నారనే ధైర్యం వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.